దేశాన్ని ఏదో ఒక విధంగా ముక్కలు చేయాలనో లేకపోతే దేశంలో అల్లకల్లోలాలు సృష్టించాలనో ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. ఏదో ఎప్పుడును మన దేశంలో అనేక రకాలుగా. పక్కనే నేపాల్లో జరిగింది, బంగ్లాదేశ్లో జరిగింది, శ్రీలంకలో జరిగింది. మనకెందుకు జరగకూడదు? మనలో ఎందుకు ఈ రాజకీయ సంక్షోభం తీసుకురాకూడదు? మన దేశంలో కూడా రాజకీయ సంక్షోభాన్ని తీసుకొచ్చి ప్రభుత్వాలు మార్చే విధంగా ప్రజల్ని రెచ్చగొడితే ప్రభుత్వం మన చేతిలోకి వస్తుంది కదా అని కొన్ని పార్టీలు అయితే కక్ష కట్టే, కొన్ని పార్టీలు అయితే కుట్రలు చేస్తున్నాయి అధికారానికి దూరంగా ఉండడం వల్ల. ఇప్పుడు అదే విధంగా లద్దాఖ్లో సోనం వాంగ్చుక్ని అయితే వాళ్ళైతే వాడుకున్నారు. ఈ సోనం వాంగ్చుక్ కూడా లద్దాఖ్లో ఒక ఉద్యమ నేతగా ఉంటూ కొన్ని బయట నుంచి విదేశీ ఫండింగ్తో, ముఖ్యంగా పాకిస్తాన్, బంగ్లాదేశ్తో ఆయనకి నేరుగా సంబంధాలు ఉన్నాయి కూడా ఇప్పుడు విచారణలో తేలుతుంది. వీటన్నింటినీ పరిశీలించిన తర్వాత మొత్తం యువతని కావాలని రెచ్చగొట్టిన విధంగా అయితే ఆయన ప్రసంగాలు ఉండడం వల్ల ముఖ్యంగా ఇందులో కుట్ర దాగి ఉందని కేంద్ర బలగాలకి నిఘా వర్గాల ద్వారా సమాచారం రావడంతో సెప్టెంబర్ 26వ తారీఖున సోనం వాంగ్చుక్ని అయితే అరెస్ట్ చేశారు. ఆ నిరసనల్లో ఇప్పుడు ఇంచుమించు 12 మంది చనిపోయారు, ఇప్పటి వరకు 30 మంది గాయపడ్డారు. ఇలాంటి పరిస్థితుల్లో ఆయన్ని రాజస్థాన్ జైల్లో పెట్టారు. అయితే ఆయన భార్య జె అంగ్మో గారు అయితే జాతీయ చట్టాలని బేస్ చేసుకుని సుప్రీంకోర్టులో సవాల్ చేశారు. నా భర్తని అనవసరంగా అన్యాయంగా అరెస్ట్ చేశారు, పైగా ముందస్తు నోటీసులు ఇవ్వకుండా పోలీసులు అరెస్ట్ చేస్తారు, ఇది ఎలా చేస్తారు, ఏ చట్టం ప్రకారం చేశారు అంటూ ఆవిడైతే సవాల్ చేశారు. ఇప్పుడు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలైతే సోమవారం సుప్రీంకోర్టు దాన్ని పరిశీలించి వాయిదా వేశారు. కాకపోతే సుప్రీంకోర్టు ఏం చేసిందంటే జమ్మూ కాశ్మీర్ యంత్రాంగానికి, ఇటు రాజస్థాన్ ప్రభుత్వానికి, కేంద్రానికి ప్రశ్నించారు, ఏ విధంగా మీరు ముందస్తు నోటీసులు ఇవ్వకుండా వాంగ్చుక్ని అరెస్ట్ చేశారు, వెంటనే సమాధానం చెప్పాలి సుప్రీంకోర్టుకి అంటూ సుప్రీంకోర్టు అయితే వీళ్ళ ముగ్గురిని ప్రశ్నించడం జరిగింది. ఇంకా కేంద్రం నుంచి, జమ్మూ కాశ్మీర్ నుంచి, రాజస్థాన్ నుంచి ఎటువంటి సుప్రీంకోర్టుకి ఇంకా వివరణలు ఇవ్వలేదు. ఇప్పుడు కేంద్రం అయితే సొలిసిటర్ జనరల్ ద్వారా సుప్రీంకోర్టుకి వివరించే ప్రయత్నం అయితే చేస్తుంది. వాస్తవానికైతే దేశంలో ఏదో ఒక కుట్ర జరుగుతూనే ఉంది. ఆ కుట్రలో అనేక మంది పావులు అవుతూనే ఉన్నారు. ఇప్పుడు వాంగ్చుక్ నిజంగా ఆయన ఉద్యమ నేత అనిపించుకోవడానికి ఇవన్నీ చేస్తున్నాడు. వాస్తవానికి అక్కడ ఎటువంటి అవసరం లేదు. ఆయన 38 డిమాండ్లతో కూడినటువంటి కొన్ని ఇవి చేశారు, ఏది లద్దాఖ్కి. కానీ లద్దాఖ్ ఇప్పుడు ప్రత్యేక రాష్ట్రంగా తయారు చేయాలి, ప్రత్యేక రాష్ట్ర హోదా కావాలంటే అవసరం లేదు. లద్దాఖ్కి అవసరం లేదు, జమ్మూ కాశ్మీర్కి అవసరం లేదు. ఆ రెండింటికి ప్రత్యేక రాష్ట్ర హోదా ఇస్తే మళ్ళీ దేశం నాశనం అయిపోతుంది.